హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy ugadi. ఈ రోజు అయితే పంచాంగం చదువుతాను. తెల్లారిని మా అమ్మ ఇది మామిడికాయలు ఇచ్చి పంపించింది. మామిడికాయ పచ్చడి చేశాను అనమాట. ఇంతలోపు అయితే చూడండి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. పంచాంగం కూడా అయిపోతుంది. పంచాంగం ఏంటంటారా బాబు అంటే పచ్చడి కోసం ఎగబడిపోతాండ్రు. పంతులు చూడండి ఎంత బాగా నవ్వేతండో. ఇంత నీట్గా ఎప్పుడు కట్టారో తెలీదు. నేను వచ్చిందే ఇదే కదా గుడికి, ఊరు గుడులు తిరుగుతుంది కదా, మన ఊర్లోని గుడికి తిరగడం ఇదే అనేసి పంతులు అయితే తిట్టాను. ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎండ ఇప్పుడైతే మా కుక్కనే వేసుకుని అయితే ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికి కాదు, ఖజానా జ్యువెలరీస్ ఉంది కదా, ఖజానాకి వెళ్తాను. ఖజానాకి వెళ్ళి తమన్నా కలుద్దాం అనే లోపు మా కర్రీతోనే దానికి చెవులు కొట్టేయడానికి అయితే తీసుకెళ్ళాను అనమాట. ఈ చెవులు కొట్టడానికి పెద్ద హంగామా అయిపోయింది. ఇంతలో మా కర్రోడు చూడండి, అమ్మాయికి లైన్ వేద్దామని వెళ్ళిపోండి పక్కన, అక్కడ ఆంటీ ఉందని చూసి పరిగెట్టి వచ్చి పడ్డాడు యాదవ. అండ్ అలానే ఏదో ఒకటి అయితే సెలెక్ట్ చేస్తాము. మీ దగ్గర తీసుకెళ్ళి గన్ షాట్ అయితే పెట్టించాము. ఇది నీడు చూస్తే నాకే భయం వేసింది. చూసారు కదా, చంద్రముఖిలాగా ఉంది. ఫస్ట్ ఏడ్చింది, ఇప్పుడు నవ్వుకుంది. ఈడు చూడండి, ఇప్పుడైతే గోల్డ్ చేసుకోవడానికి వెళ్ళాం. ప్రజెంట్ అయితే 5000 అయితే అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగున్నాయి లేవో. అండ్ ఊర్లో చూస్తే రామ మందిరం దగ్గర అయితే కోలాటం కూడా స్టార్ట్ చేశారు. అద్భుతంగా అయితే చేశారనమాట. ugadi special అనేది ఎరగదీశారనమాట మా ఊర్లో. మీ ఊర్లో ఎలా జరిగింది అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.